Hi అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది మనకు నక్షదారికి ఎకరం అమ్మకానికి ఉందండి. ఇది దారి మనకు 15 ఫీట్ల దారి. మనకు ల్యాండ్ ఇక్కడి నుంచి స్టార్ట్, మళ్ళీ అక్కడ కడీల వరకు ఇట్లా స్ట్రైట్గా ఉంటుంది. ఇక్కడి ఎకరం ఎంత వస్తే అంత కొలిసిస్తారు మనకు రోడ్ ఫేసింగ్తో. Clear title property, pure red soil. ఇది ఇట్లా కనిపించేది విలేజ్ మనకు. మనకు బీటీ రోడ్ జస్ట్ ఎంత 200 మీటర్లు కూడా ఉండదు. మనకి ఇది మండల్ టౌన్ నుంచి 7 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 27 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. వరంగల్ నుంచి మనకు 50-55 కిలోమీటర్లు వస్తుంది. బాగుంది, 4 మూలలు ఉంటుంది, స్క్వేర్ షేప్లో ఉంటుంది ల్యాండ్. ఈ రైతులందరూ మనకు రిజర్వాయర్ ఉంటుంది కింద రిజర్వాయర్ నుంచి లింక్ తెచ్చుకున్నారు, వాటర్ లింక్. మనం కూడా తీసుకోవచ్చు. బాగుంది, ఏ పంటకైనా పనికి వస్తుంది ల్యాండ్.